లైటింగ్ పడుతుందా?
అది అక్కడ పడాలి, ఇక్కడ కాదు.
ఇచ్చిన
అనాథ వృద్ధులకి ఆశ్రయం పెట్టినాం కాబట్టి అనాథలకి అన్నం పెట్టాలని అనుకున్నాం. పిల్లలకి పెద్దలకి పెట్టాలని ఎవరు వచ్చినా చేర్చుకుంటామని చెబుతున్నాం.
ఎవరైనా అనాథలుగా ఉన్నటువంటి వారిని తీసుకొచ్చి మాకు ఆఫర్ చేసినా కానీ మేము పెట్టగలుగుతాం సార్. మా శక్తికి.
ప్రయత్నిస్తున్నాం సార్.
మాదనపాటులో ఇక్కడ ఎస్సీ కాలనీలో అనాథ హాస్టల్ పెట్టడం ఈ కరువులో చాలా కట్టకాలం. కానీ వీళ్ళు పెద్ద మనసుతోటి అనాథలను ఆదరించి మరి వీళ్ళకి అన్నం పెట్టాలని నిర్ణయించుకోవటం ఎంతో గొప్ప మనసు. కానీ ఈ రోజుల్లో అన్నీ ఉండి కూడా తల్లిదండ్రిని చూడని వాళ్ళు ఎంతోమంది ఉండరు, దిక్కులేని వాళ్ళు, అనాథలు, మరి నిరుపేదలు ఉన్నారు. ఇవాళ ఐదేళ్ళు నోట్లోకి పోని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి వీళ్ళు సేవ చేస్తామని ముందుకు వచ్చినందుకు ఎంతో మంచి మనసు. నడపటానికి ఇంకా పెద్ద మనుషులు ఉండేవాళ్ళు ముందుకొచ్చి ఈ హాస్టల్ ఎంతోమంది నడపమని చెబుతున్నారు వాళ్ళకి. కానీ వాళ్ళు కూడా పెద్ద మనసుతోటి ఇలాంటి వాళ్ళకి అన్నం పెట్టాలని, మరి మన ఆంధ్రదేశంలో కరువు కాలం, ఈ కరువు కాలంలో మరి వీళ్ళు అన్నం పెడతానికి ముందుకు వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు వీళ్ళకి. అలాంటి వాళ్ళకి బట్టలు తీసుకొచ్చి భోజనం సదుపాయాలు ఏర్పాటు చేసిన ఈ బిడ్డల్ని ఆశీర్వదించి ఇంకా పెద్దోళ్ళు పెద్ద మనసు ఉంటే ముందుకొచ్చి వీళ్ళని ఇంకా ముందుకు నడిపించమని నేను కోరుచుంటూ.
రేయ్, ఫోటో తీద్దాం రా, ఫోటో తీద్దాం రారా. పిల్లలందరూ ఉండరు. లోనికి.